అప్పుడు అరుంధతి వెళ్ళిపోవటానికి ఇప్పుడు తిరిగి రావటానికి నువ్వే కదా కారణం, నువ్వే దిష్టి తీ మనోహరి అని రామ్మూర్తి అంటే, మామయ్య గారు మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు అని అమర్ అంటాడు. మనోహరికి బాగా అర్థమైందిలే బాబు అని రామ్మూర్తి అంటాడు. అలా గడ్డి పెట్టాల్సిందే సార్ అని రాథోడ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏమ్మా మనోహరి, నీకు దిష్టి తీయటం కూడా చేత కాదా? ఆడపిల్లవు కదా, ఆ మాత్రం తెలియకపోతే ఎలా? చెప్తుంటే అలా చూస్తూ నిలబడ్డావేంటి? ఎడం వైపుకి 3 సార్లు, కుడి వైపుకి 3 సార్లు దిష్టి తీయమ్మ, దిష్టి తీ అని రామ్మూర్తి చెప్తాడు. ఇక మనోహరి దిష్టి తీస్తూ ఉంటే, ఆ రోజు మా అక్కని చంపేసి ఇప్పుడు ఇలా మా అక్కకి దిష్టి తీస్తూ లోపలికి ఆహ్వానం పలుకుతున్నావు మనోహరి నీ చేతులతోనే అని బాగి చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా దిష్టి తీసిన తర్వాత బొట్టు పెట్టడం కూడా తెలీదా, పెట్టు అని రామ్మూర్తి అంటాడు. బాగీకి మాత్రమే పెట్టి మనోహరి వెళ్తూ ఉంటే, బిడ్డకు కూడా పెట్టమ్మా, మా అరుంధతికి పెట్టు, ఆహ్వానించు అని రామ్మూర్తి చెప్పడంతో మనోహరి పాపకి బొట్టు పెట్టగానే కరెంట్ షాక్ కొట్టినట్లుగా చేతిని వెనక్కి తీసుకుంటుంది. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అదేంటి అరుంధతిని ముట్టుకున్నట్లుగానే ఉందేంటి అని మనోహరి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏమైందమ్మా అంతలా ఉలిక్కిపడ్డావేంటి? నీ స్నేహితురాల నుంచి షాక్ కొట్టిందా ఏంటి అని రామ్మూర్తి అంటాడు. చిన్నపిల్లని ముట్టుకుంటే షాక్ కొట్టడం ఏంటి మామయ్య అని అమర్ అంటాడు. అంటే చాలా రోజుల తర్వాత మనోహరి మా అరుంధతిని ముట్టుకుంది కదా బాబు, అందుకే అలా అన్నానులే అని రామ్మూర్తి అంటాడు. మనోహరి గారికి ఆ మాత్రం ఎగ్జైట్మెంటు, ఆ మాత్రం పులికింత ఉంటాయిలేండి సార్ అని రాథోడ్ అంటాడు. ఈసారి మా అక్కని ముట్టుకొని చూడు మనోహరి, నేనే నిన్ను చంపేస్తానని బాగి మనసులో అనుకుంటూ ఉంటుంది. మంగళ తీసుకెళ్ళి బయటపడేయ్ అని రామ్మూర్తి అంటే, ఎవరిని అని మంగళ అంటుంది. నిన్నే మనోహరి, ఆ ముసలాడు బయట పడేయమని చెప్తున్నాడని చెంబ అంటుంటే, దిష్టి నీళ్ళని అని రామ్మూర్తి అంటాడు. ఇది మరీ బాగుంది, దిష్టి తీసింది మనోహరి కాబట్టి మనోహరియే పడేస్తుంది, నేనెందుకు పడేయాలని మంగళ అంటుంది. మనోహరి నువ్వే వెళ్ళి పడే దిష్టి నీళ్లు, వెళ్ళమ్మా అని రామ్మూర్తి చెప్పేసి, అమ్మ బాగి లోపలికి వెళ్ళమ్మా, కుడికాలు లోపలికి పెట్టి వెళ్ళు అని చెప్పటంతో బాగి అమర్ ఇద్దరూ కలిసి పాపని ఎత్తుకొని లోపలికి వెళ్తారు. తర్వాత మనోహరి దిష్టి ప్లేట్ని విసిరి కొట్టేస్తుంది. ఏంటి మనోహరి, నువ్వు నీ కోపం చూపించాల్సింది ప్రాణం లేని వస్తువుల మీద కాదు, ప్రాణం ఉన్న మనుషుల మీద అని చెంబ అంటే, అసలు చనిపోయిన బిడ్డ ఎలా ప్రాణాలతో తిరిగి వచ్చిందని మనోహరి రగిలిపోతూ ఉంటుంది. బిడ్డ చనిపోయింది మనోహరి, చనిపోయిన బిడ్డలోకి అరుంధతి ఆత్మ ప్రవేశించి ప్రాణం పోసింది. అరుంధతి పుట్టలేదు, పుట్టి చనిపోయిన బిడ్డలో అరుంధతి ఆత్మ ప్రవేశించింది. ఏదో శక్తి అరుంధతి ఆత్మకి సహాయం చేస్తూ ఉంది, అందుకే ఇలా జరిగింది అని చెంబా చెప్తే, అసలు నీకెలా తెలుసు, నువ్వు చూసావా అని మనోహరి ప్రశ్నిస్తూ ఉంటుంది. లేదు, నేను గ్రహించాను, గవ్వలు వేసి తెలుసుకున్నాను.
అరుంధతి తిరిగి వస్తుందా రాదా అని నేను 3 సార్లు గవ్వలు వేసి పరీక్షించాను. 3 సార్లు అదే ఫలితం ఇచ్చింది. అంటే అరుంధతి తిరిగి వచ్చింది. నా ఫలితం ఎప్పుడు తప్పదు మనోహరి. ఎప్పుడు నేను ఊహించినా కూడా అది కరెక్టే అవుతుంది. ఇప్పుడు చనిపోయిన బిడ్డలోకి అరుంధతి ప్రవేశించి తిరిగి ఇలా ఇంట్లో అడుగుపెట్టింది. వచ్చి రాగానే నీ చేత దిష్టి తీయించుకుంది. అమ్మవారి సాక్షిగా చనిపోయిన బిడ్డలోకి అరుంధతి ఆత్మ ప్రవేశించింది. ఏ చేత్తో నువ్వు అరుంధతికి శ్మశానానికి స్వాగతం పలికావో అదే చేతులతో ఇంట్లోకి నీ చేతులతో ఆహ్వానం పలికించుకుంది అని చెంబ అంటే, నన్ను దిష్టి తీయమని చెప్పింది ఆ రామ్మూర్తి కదా, ఆ ముసలాడు కదా అని మనోహరి అంటుంది. కానీ అరుంధతియే ఆ ముసలాన్ని అలా ప్రేరేపించింది. ఆయన నోటి నుంచి అలా మాట్లాడేలా చేసింది. నిన్ను బయటికి గెంటించేయమని ఆ ముసలోడితోనే పరోక్షంగా చెప్పించింది. అది నేను గమనించాను అని ఇక్కడ చెంబ చెప్తూ ఉంటే పాప సైగలు చేయటం, చెయ్యి ఊపటం లాంటివి చిన్న చిన్న సంఘటనలు మనకిప్పుడు చూపిస్తూ ఉంటారు. అలా అరుంధతి ఇంట్లోకి అడుగు పెట్టింది. నువ్వేమో దిష్టి నీళ్లు పడేయటం కోసం అంటూ ఇంట్లో నుంచి అడుగు బయటికి పెట్టావు. ఇది ఆరంభం మాత్రమే. ఆ అరుంధతి నిన్ను ఈ ఇంట్లో నుంచి గెంటేస్తుంది. నిన్ను ఈ ఇంటి నుండి దూరంగా పంపించేస్తుంది అని చెంబ అంటే, ఇంత లేదు అదే ఇంత చేస్తూ ఉంటే నేను ఇంకెన్ని చెయ్యాలి అని మనోహరి అంటుంది. అలా అనుకొని తప్పు చేయకు మనోహరి, నువ్వు అస్సలు వదిలిపెట్టకు అని చెంబ అంటే, కడుపులో ఉన్నప్పుడే చంపేయాలని చాలా ప్రయత్నించాను కదా, కానీ ఏం చేసేది అని మనోహరి అంటే, అలా అని ప్రయత్నం ఆపకు, నువ్వు మాత్రం ఆ బిడ్డ చావునే కోరుకుంటూ ఉండాలి, నీ ప్రయత్నాలు అస్సలు ఆపకూడదు అని చెంబా చెప్తుంది. వీళ్ళిలా గార్డెన్లో మాట్లాడుకుంటూ ఉంటే ఆర్మీ ఆఫీసర్ ఇంకొక ఇద్దరు ఆర్మీ వాళ్ళతో ముగ్గురు లోపలికి వెళ్తూ ఉంటారు. వాళ్ళ చేతిలో ఒక సూట్ కేస్ కూడా ఉంటుంది. మనోహరి ఎవరు వాళ్ళు అని చెంబ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే ఆర్మీ ఆఫీసర్స్ అని మనోహరి చెప్తుంది. కొంపతీసి మనమే బాంబు పెట్టామన్న సంగతి తెలిసిపోయిందా, అరెస్ట్ చేయటానికి వచ్చారా అని చెంబ అంటే, ఒకవేళ అదే కనుక నిజమైతే వాళ్ళు ఇంత తాపీగా ఇక్కడికి వచ్చిన తర్వాత రారు, మనం ఊర్లో ఉన్నప్పుడే వచ్చి అరెస్ట్ చేసి తీసుకువెళ్ళేవారు, వాళ్ళు ఎందుకు వచ్చారో తెలీదు, వెళ్ళి చూద్దాం పదా అని మనోహరి అంటుంది. అమరేంద్ర ఎక్కడా అని మేజర్ ఆఫీసర్ అడగటంతో ఉండండి పిలుస్తానంటూ సార్ సార్ మేజర్ ఆఫీసర్ గారు వచ్చారని రాథోడ్ కేకలు పెట్టడంతో అమర్, బాగి, పిల్లలు అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏంటి సార్ ఇలా వచ్చారు, కబురు పెట్టి ఉంటే నేనే వచ్చి ఉండేవాణ్ణి కదా అని అమర్ అంటాడు. రాథోడ్ విషయం అమరేంద్రకి చెప్పలేదా అని మేజర్ ఆఫీసర్ అనడంతో, లేదు సార్, ఎలాగో మీరు వస్తారు కదా, మీరే చెప్తారు కదా అని నేను చెప్పలేదని రాథోడ్ అంటాడు. ఇంతకీ విషయం ఏంటి సార్ అని అమర్ అనడంతో, ఉన్న నీ ర్యాంక్ని తొలగించేశాము అమర్ అని, లెఫ్టినెంట్గా నిన్ను తొలగించేశామని మేజర్ ఆఫీసర్ చెప్పడంతో ఎందుకంటూ బాగి, అమర్ అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఎందుకంటే అని మేజర్ ఆఫీసర్ చెప్తూ ఉంటే అప్పుడే పిల్లలు గాల్లోకి కలర్ పేపర్స్ని పేల్చేస్తూ బాగి అమర్ మీద పడేలా చేస్తూ ఉంటారు. నీ ర్యాంకు పెరిగింది అమరేంద్ర, నీకు లెఫ్టినెంట్ జనరల్గా ప్రమోషన్ వచ్చిందని ఆఫీసర్ చెప్పటంతో ఇక అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటే బాగి అమర్ పాపం చూసుకుంటూ ఒకరిని ఒకరు చూసుకుంటూ చాలా మురిసిపోతూ సంతోషపడుతూ ఉంటారు.
ఆఫీసర్ చేతిలో ఒక లెటర్ కూడా ఉంటుంది. కంగ్రాచులేషన్స్ అమరేంద్ర అని షేక్ హ్యాండ్ ఇస్తాడు. సారీ సార్, మీకు ఇలా సర్ప్రైజ్ ఇద్దామని మేజర్ సార్ నాకు పొద్దునే చెప్పటంతో నేను ఇలా పిల్లలతో కలిసి ప్లాన్ చేశాము అని రాథోడ్ చెప్పటంతో ఓకే పర్వాలేదని అమర్ అంటాడు. కంగ్రాచులేషన్స్ సార్ అని రాథోడ్ కంగ్రాచులేషన్స్ అండి అని బాగి పిల్లలు అందరూ అమర్కి విషెస్ చెప్తూ ఉంటారు. ఏమ్మా నీకు కూడా కంగ్రాచులేషన్స్, బిడ్డకి తల్లివయ్యావు కదా అని మేజర్ చెప్పటంతో thank you అని బాగి అంటుంది. ఏది పాపనివ్వు అని ఎత్తుకొని మేజర్ ఆఫీసర్ చూసి మురిసిపోతూ ఉంటాడు. అంతా బిడ్డ వచ్చిన వేళ విశేషమని రామూర్తి చెప్తాడు. మా అరుంధతియే పుట్టిందని రామూర్తి చెప్తుంటే అవునవును అరుంధతియే మళ్ళీ మీ కడుపున ఇలా పుట్టింది, అరుంధతి వచ్చిన వేళ విశేషమే ఇదంతా అని మేజర్ ఆఫీసర్ కూడా చెప్తాడు. రే చిట్టి తల్లి, ఇదిగో మీ నాన్న ప్రమోషన్ లెటర్, నువ్వే నీ చేతులతో ఇవ్వు అని పాప చేతిలో పెడతాడు. నువ్వు చెప్పింది నిజమే చెంబా, తిరిగి వచ్చింది ఖచ్చితంగా అరుంధతియే అని మనోహరి అంటే మీ ఇంట్లో మళ్ళీ నవ్వులు పూలు విరబూస్తాయి, అంతా ఈ పాప వేళ విశేషమే, అరుంధతి పుట్టిన వేళ విశేషమే అని మేజర్ చెప్తూ ఉంటే వీళ్ళంతా సంతోషంగా ఉంటే నేనేమైపోవాలి, ఆ సంతోషాన్ని వీళ్ళకి మిగిల్చను అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. తర్వాత అమర్ బాగి పాపను ఎత్తుకొని ప్రమోషన్ లెటర్ని చూసుకొని చాలా చాలా ఆనందపడుతూ ఉంటారు. తర్వాత పాపని ఉయ్యాల్లో వేసే కార్యక్రమం కోసం అంగరంగ వైభవంగా ఏర్పాట్లన్నింటినీ కూడా పూర్తి చేస్తారు. బాగి అమర్ ఇద్దరూ కలిసి పాపని ఉయ్యాల్లో వేస్తారు. అలా ఉయ్యాల్లో వేసిన తర్వాత పాపని అందరూ ఎత్తుకొని ఆడిస్తూ ఉంటారు. అలా కొన్ని నెలలు గడిచిపోయినట్లుగా రకరకాల నెలల్లో మనకి వేర్వేరు డ్రెస్సుల్లో సంఘటనల్ని మనకి చూపిస్తూ ఉంటారు. తర్వాత గార్డెన్లో నిలబడి పాపతో అందరూ ఆడుకోవటం, బాగి అమర్ పాపను చూసుకుని మురిసిపోవటం ఇలా రకరకాల నెలల్లో చూపిస్తూ ఉంటారు. చివరగా అందరూ హాల్లో కూర్చొని ఉంటే రామ్మూర్తి పాపని ఎత్తుకొని, అమ్మ అరుంధతి, నేనెప్పుడు నిన్ను ఇంతలా ఎత్తుకొని ఆడించలేదు, బుజ్జగించలేదు. ఇప్పుడు బుజ్జగిస్తున్నాను, ఆడిస్తున్నాను, ఎంత సంతోషంగా ఉందో అని రామ్మూర్తి అంటే, అబ్బో ఈయనకు మాత్రమే మనవరాలు ఉంది, ఇంకెవరికీ లేరు అని మంగళ అనుకుంటూ ఉంటే మనోహరి మాత్రం కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. ఇలా ఇవ్వండి నాన్న అంటూ బాగి పాపని ఎత్తుకుంటుంది.